హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీ పొలం యొక్క డీటెయిల్స్ను మీరే మీ ఫోన్లో ఎలా చూసుకోవాలనేది నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించబోతున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ ముందుగా ఈ వెబ్సైట్కి సంబంధించిన లింక్ను వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింక్ను క్లిక్ చేసినట్లు అయితే ఈ విధంగా రావడం జరుగుతుందండి. ఇక్కడ రైట్ సైడ్ పైన 3 డాట్స్ ఉన్నాయి కదండి, ఆ 3 డాట్స్ను క్లిక్ చేసినట్లయితే ఇక్కడ డెస్క్టాప్ సైట్ను ఓకే చేసుకోవాలి. ఎందువల్లంటే మన యొక్క పొలం డీటెయిల్స్ను పెద్దదిగా చూడాలి, బాగా క్లియర్గా చూడాలి అంటే ఆ వెబ్సైట్ డెస్క్టాప్ సైట్ను ఓకే చేసుకోవాలి. తర్వాత ఇక్కడ లాగిన్ ప్రాసెస్, మన యొక్క ఫోన్ నెంబర్ని ఇచ్చి గెట్ ఓటీపీ, వచ్చే ఓటీపీని మనం ఇక్కడ ఎంటర్ చేయాలండి. తర్వాత క్యాప్చాను ఎంటర్ చేయాలి. స్మాల్ లెటర్స్ అయితే స్మాల్ లెటర్స్, క్యాప్ లెటర్స్ అయితే క్యాప్ లెటర్స్, తప్పులు లేకుండా క్యాప్చాను ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అడంగల్ గురించి నెక్స్ట్ వీడియోలో చేస్తానండి. ఇప్పుడు మన యొక్క భూమి అంటే రైతు భూమి మీద ఎన్ని ఎకరాలు ఉన్నది అనేది మనం చూడొచ్చండి. ఇక్కడ మీ 1B ఉంది కదండి, దాని మీద క్లిక్ చేయాలి. తర్వాత ఇక్కడ జిల్లాను ఎంచుకోవాలి. తర్వాత మండలం, తర్వాత గ్రామం అండి, మన యొక్క గ్రామంను ఎంచుకోవాలి. ఇక్కడ ROR 1B ఉంది కదండి, దాని మీద ఓకే చేయాలి. ఇక్కడ ఖాతా నెంబర్ను ఓకే చేయాలి. ఇక్కడ మన యొక్క ఖాతా నెంబర్ను మీ యొక్క పట్టాదారు పాస్బుక్లో ఉంటుందండి ఖాతా నెంబరు, ఖాతా నెంబర్ను ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ క్యాప్చా ఉంది కదండి, ఆ రెండింటిని కూడితే ఎంత వస్తుంది అనేది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. తర్వాత ఇక్కడ క్లిక్ చేయాలి. ఆ డెస్క్టాప్ను మనం క్లిక్ చేసిన దానివల్ల ఈ విధంగా క్లియర్గా వస్తుంది, లేకపోతే ఇట్లా రాదండి. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే రైతు మీద ఉన్న మొత్తం పొలము రావడం జరిగింది. ఇక్కడ మ్యూటేషన్ ఎప్పుడయింది, ఆ భూమి ఎలా సంక్రమించింది రైతుకి, మొత్తం విస్తీర్ణము, మాగాని అంటే పొలం యొక్క డీటెయిల్స్, సర్వే నెంబర్లు, ఖాతా నెంబరు, తండ్రి పేరు, పట్టాదారుని యొక్క యజమాని నేము, ఈ విధంగా ఫుల్ డీటెయిల్స్ మనం యొక్క పొలంను మనమే ఇంటి వద్ద కూర్చొని చూడొచ్చండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.